ఓం శాంతి. ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై ఐదు అవ్యక్త మురళి ఆధారంతో శిక్షణతో పాటు క్షమించడం మరియు దయ చూపించడం, ఆశీర్వాదాలు ఇచ్చేందుకు మరియు ఆశీర్వాదాలు పొందేటువంటి యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఒక పవిత్ర ఆత్మను. నా ఆది అనాది స్వరూపము పవిత్రత. స్వయం భగవంతుడే నాకు పవిత్ర భవ మరియు యోగీ భవ అన్న వరదానాన్నిచ్చారు. ఈ వరదానంతో నా మస్తకంపై పవిత్రతా రేఖలు ప్రకాశిస్తూ ఉన్నాయి. పవిత్రత నా సత్యమైన అలంకారము. పవిత్రతయే సుఖము, శాంతి, ప్రేమ, ఆనందానికి జనని. ఈ పవిత్రతతోనే నేను దేవరూపంలో గౌరవనీయంగా మరియు పూజనీయంగా అయి ఉన్నాను. నాలో పవిత్రత యొక్క రియాలిటీ మరియు రాయల్టీ కనిపిస్తూ ఉంది. నేను ప్రతి ఒక్కరికి గౌరవాన్నిచ్చి నడిపిస్తున్నాను. నేను సదా సంతుష్టంగా ఉన్నాను, ప్రసన్న చిత్తంగా ఉన్నాను. ఈ పవిత్రమైన సంగమయుగంలో బాప్దాదా నాకు చాలా ఖజానాలను ప్రాప్తింపచేశారు.
జ్ఞాన ఖజానాలతో నేను దుఃఖము, అశాంతి, వ్యర్థ సంకల్పాలను, నెగటివ్ సంకల్పాలను, వికల్పాలను, వికర్మలను వీటన్నిటితో ముక్తై ఉన్నాను. యోగపు ఖజానాతో శక్తులన్నింటినీ ప్రాప్తి చేసుకుంటూ ఉన్నాను. శక్తుల ఆధారంతో సర్వ సమస్యలను, సర్వ విఘ్నాలను సహజంగా దాటేస్తున్నాను. ధారణలతో సర్వగుణాలను ప్రాప్తి పొందుతూ ఉన్నాను. సేవతో సర్వుల ఆశీర్వాదాలను మరియు సంతోషాన్ని కూడా ప్రాప్తి చేసుకుంటూ ఉన్నాను. సర్వ ఖజానాలను స్వయం ప్రతి మరియు ఇతరుల ప్రతి ఉపయోగిస్తూ ఉన్నాను. ఖజానాలను కార్యంలో ఉపయోగిస్తున్నాను, పెంచుకుంటూ కూడా ఉన్నాను. నేను ఈశ్వరీయ ఖజానాలతో నిండుగా ఉన్నాను. నాకు ఎలాంటి అలజడి లేదు. నేను పరమాత్మ ప్రేమను, అవినాశీ ప్రేమను అనుభవం చేసుకునేటువంటి భాగ్యశాలి ఆత్మను. అమృతవేళ నుంచి మొదలుకొని ఎవ్వరు నా ఎదురుగా వచ్చినా కానీ అందరి నుంచి ఆశీర్వాదాలే పొందుతున్నాను. అందరికీ ఆశీర్వాదాలనే ఇస్తున్నాను. ఎవరైనా కోపం చేసినా కానీ, శాపనార్థాలిచ్చినా కానీ, పదే పదే విసిగించినా కానీ నేను మాత్రం ఆశీర్వాదాలనే ఇస్తున్నాను మరియు ఆశీర్వాదాలనే పొందుతున్నాను.
ప్రతి ఒక్కరూ నా ఐశ్వర్య సోదరుడు సోదరి. నేను ఎవరితో కూడా దుఃఖం తీసుకోవటం లేదు. నేను సుఖాన్ని ఇచ్చేటువంటి దేవ్ ఆత్మను. శుభభావన, శుభకామన్నే కలిగి ఉన్నాను. శిక్షణను ఇస్తూ కూడా నేను క్షమాభావాన్ని కలిగి ఉన్నాను. ఆశీర్వాదాలు ప్రాప్తి చేసుకుంటూ చేసుకుంటూ నేను తీవ్ర పురుషార్థంలో సహజంగా ముందుకెళ్తూ ఉన్నాను. ఉల్లాస ఉత్సాహంలో ఎగిరేటువంటి ఆత్మను నేను. సత్యమైన హృదయం కలిగి ఉన్నాను. హృదయాభిరాముణ్ణి హృదయంలో ఇమిడింప చేసుకొని ఉన్నాను. ఓం శాంతి శాంతి శాంతి.